Hi friends, good morning to everybody. Welcome to Dorababu farms. నా వీడియోస్ నా వీడియోస్ లేట్గా చేసినందుకు అందరూ నన్ను క్షమించాలి. కాస్త వర్క్ వల్ల వీడియోస్ రిలీజ్ చేయలేకపోయాను. చూశారు కదా అందమైన వరి పొలాలు. ఇప్పుడే కోతకొచ్చే కోతకొచ్చినా కానీ రైతులు కాస్త బాధపడాల్సి వచ్చింది. ఎందుకంటే పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు పడడం వల్ల ధాన్యం అంతా రోడ్ల మీద పొలాల మధ్యలోనే ఉండిపోయాయి. సో ఎండ వస్తే కానీ మళ్ళీ వాళ్ళు ఆరబెట్టుకుని చేసుకోవడం కాదు. సో అలా మ్యాటర్లోకి వచ్చేస్తే సరదాగా కాసేపు అలాగా పొలం గట్ల మీద ప్రశాంతత కోసం అలా తిరుగుదామని చెప్పి వచ్చాను. చూశారు కదా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో. లైఫ్లో అప్పుడప్పుడు ఇటువంటి ప్లేసులకు వెళ్ళినప్పుడే గుర్తుకు వస్తూ ఉంటాయి, ఎంత బాగుందో ఏంటో పాత జ్ఞాపకాలు అన్నీ. చూసారా ఎంత అందంగా ఉన్నాయో పొలాలు. అప్పుడప్పుడు మీరు కూడా వెళ్ళి ట్రై చేస్తున్నామండి, హెల్త్కి కూడా మంచిది. అలాగా పొలాల మధ్యలో అలాగా ఆహ్లాదకరంగా జస్ట్ అలా తిరుగుతూ ఉంటే ఆ ఆనందం, ఆ ఫీల్, అది మీరు ఫీల్ అయితే కానీ మీ ఎవరు అనుభవించలేరు, అంత అందంగా ఉంటుంది. సో చూసారు కదా పల్లెటూరి అందాలు అన్నీ. లైఫ్లో ఒక్కసారన్నా వన్ డే అన్న ఒక్క వన్ వీక్ అన్నా మీరు విలేజ్లో పల్లెటూర్లలో మీకు దగ్గరగా ఉన్న పల్లెటూర్లలో కానీ లేదా మీ చుట్టాల పల్లెటూరులో కానీ మీ చుట్టాల ఇంటి దగ్గర కానీ ఒకసారి గడిపి చూడండి, ఆ లైఫ్ స్టైల్ అది ఎలా ఉంటుందో. నేను అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా సాయంత్రం సాయంత్రం పూట సన్ రైజ్ సన్సెట్ అది చూడండి ఎలా ఉందో, చాలా అందంగా చాలా బాగుంది. కాసేపు అలాగ వెళ్ళి నేను కూడా జస్ట్ అలా చిల్లప్ అయ్యి వచ్చాను. చూసారు కదా అందాలు. అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి, మీకు హెల్త్కి కూడా మంచిది. అలాగా జస్ట్ వాకింగ్ చేసినట్టు ఉంటుంది, ఆ అందాలన్నీ చూసినట్టు ఉంటుంది. వరి పొలాలన్నీ కూడా ఈ టైంకి కోతలకు వచ్చేసాయి. రైతులందరూ కూడా అవి కటింగ్ మిషన్ కటింగ్కి ఇచ్చేసి వాళ్ళ చేరాల్సిన ప్లేస్కి చేర్చారు. ఇంకోటి ఏంటంటే మనం ఈ ఈ ఆధునిక కాలంలో ఏంటంటే మిషనరీస్ లేదా టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల ఏంటంటే మనం వరి అనేది మిషన్తో కట్ చేస్తున్నాం. కానీ పాతకాలంలో ఏంటంటే మనుషులే స్వయంగా కొడవలతో కట్ చేసి పక్కన పెట్టుకునేవారు. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే ధాన్యం గింజ అనేది కింద రాలకుండా ఉంటుంది, ధాన్యం గింజ అనేది వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. అదే మిషన్తో అయితే మిషన్తో ఏంటంటే అవి మిషన్ ఏంటంటే అది స్పీడ్గా చేయడం వల్ల ధాన్యం అనేది ఎక్కువ రాలిపోతూ ఉంటుంది. మినిమం ఒక టూ త్రీ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ అనేది ధాన్యం అక్కడే రాలిపోతూ ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే టైం టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి, టైం అనేది సేవ్ అవుతుంది. కానీ మనుషులను పెట్టి చేయించడం వల్ల ఏంటంటే మనకి ధాన్యం అనేది వేస్టేజ్ అవ్వదు, కానీ టైం అనేది ఎక్కువ అవుతుంది, రోజులు అనేవి ఎక్కువ అవుతాయి. సో అందరూ కూడా మన టెక్నాలజీ లేదా మన పాతకాలంలో వారు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. సో మన ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ అసలు మన రీచ్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. సో దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే నేను ఈ వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నాను. నా పర్సనల్ లైఫే కానివ్వండి, నా ప్రొఫెషనల్ లైఫే కానివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నాను. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను కొన్ని మంచి వీడియోస్ చెయ్యాలనే ఉద్దేశం కానీ ఆలోచన కానీ మంచి థాట్స్తో మీ ముందుకు వస్తాను. సో ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. సో ప్లీజ్ అందరు నన్ను ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కాసేపు ఈ అందాలని చూసి ఆహా ఆనందిద్దాం. పల్లెటూర్లలో ఏంటంటే మనకి సిటీ లైఫ్ కన్నా పల్లెటూరు లైఫ్లో ఏంటంటే జస్ట్ ఆ చి చిల్ చిల్ మూడ్స్ అనేవి ఎక్కువ. వాళ్ళకి టెక్నాలజీ తక్కువగా ఉన్నా సరే అలా రచ్చబండ దగ్గర పెద్దలతో పాటు కూర్చుని మాట్లాడడం, అలా పెద్దలతో కూర్చుని మాట్లాడడం, సరదాగా వాళ్ళతో జోక్స్ కానివ్వండి, ఫ్రెండ్స్తో అలా సరదాగా చూడండి, చాలా మీరు చాలా చిల్ అవుతారు. యాక్చువల్లీ ఏంటంటే మీరు హాలిడేస్ ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కానీ లేదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ సరదాగా కాసేపు అలాగ వెళ్ళి ఎంజాయ్ చేయండి. మీరు చాలా ఈ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్స్ అనేవి మీ లైఫ్లో గుర్తుండిపోతాయి. సో పల్లెటూర్లు అనేవి మన దేశానికి పట్టుకొమ్మలు లాంటివి. సో పల్లెటూరుని ఎవరు మర్చిపోకూడదు. వాటి అందాలే కానివ్వండి, అక్కడ ఉండే విచిత్రమైన వాళ్ళ చేష్టలు కానివ్వండి, చాలా బాగుంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.